హాస్పిటల్ హుజూరాబాద్ హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించే ఆధునిక పిల్లల హాస్పిటల్ మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు తలము కనియక పరమేశ్వరి గుడి ఎదురుగా జమికుంట రోడ్ హుజూరాబాద్ మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్ కన్యక పరమేశ్వరి గుడి ఎదురుగా జమికుంట రోడ్ హుజూరాబాద్ సాయి ఆశ్రమంలో శృతి వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్ ని ప్రారంభించిన జడలవారి కుటుంబం సాయి ఆశ్రమానికి ఒక లక్ష యాభై వేల విలువగల పేపర్ ప్లేట్లు మిషన్ బహుకరించారు జమ్మికుంట పట్టణంలోని మారుతి నగర్లో గల సాయి మానసిక దివ్యాంగ విద్యార్థులు ప్రత్యేక పాఠశాలకు జమ్మికుంట పట్టణానికి చెందిన జడల భాస్కర్ రావు ఐరన్ అండ్ హార్డ్వేర్ మర్చెంట్ యజమాని తన సహోదరుడు జడల రవికుమార్ రేఖా అమెరికా దివ్యాంగ విద్యార్థులకు ఉపయోగపడే ఒక లక్ష యాభై వేల విలువగల పేపర్ ప్లేట్స్ మిషన్ను బహుకరించారు ఆ పేపర్ ప్లేట్స్ మిషన్ను జడల ప్రథమ ప్రథమపుత్రుడు జడల సందీప్ కుమార్ సతీమణి శ్రీమతి శ్రీజా చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా జడల సందీప్ మాట్లాడుతూ కుమార్ మాట్లాడుతూ ఈ ఆశ్రమానికి రావడం మా చిత్ర మీదుగా పేపర్ ప్లేట్స్ మిషన్ని ప్రారంభించడం మేము అదృష్టంగా భావిస్తున్నామని ఈ ఆశ్రమానికి ఎలాంటి సహాయాన్ని అందిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు సౌకర్యాలను ముందు ముందు దివ్యాంగ విద్యార్థులకు ఇంకా అందిస్తామని తెలియజేశారు దివ్యాంగ విద్యార్థులకు అందజేస్తున్న జల భాస్కరరావు కుటుంబ సభ్యులందరికీ పేరెంట్స్ కమిటీ తరఫున బుచ్చిరాములు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు జడల భాస్కర్ రావు సతీమణి సునీత పేరెంట్స్ కమిటీ జాయింట్ సెక్రటరీ మహమ్మూద్ పాషా పేరెంట్స్ కమిటీ కోశాధికారి శ్రీమతి శాంతాదేవి పేరెంట్స్ కమిటీ మెంబర్ పునగంటి మల్లయ్య నాయన కంటి దాన డాక్టర్ సురేష్ బాబు జగదీశ్వర్ తదితరులు పాల్గొన్నారు ప్రతి విషయంలో తప్పకుండా నేను సహకారం చేస్తామని చెప్పి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారి సహకారం అందిస్తున్నారు సహోదరుడు జడల జ్ కుమార్ గారు మేడం కూడా ఉదర్పు మరి మాకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించారు అంతకుముందు కూడా గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కూడా ఆ స్విటీ వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్కు బుక్ బైండింగ్ మిషను పెండింగ్ మిషను డ్రెస్సింగ్ మిషన్స్ కూడా ఈ ఆశ్రమానికి అందజేశారు ఆ మిషన్స్ వల్ల ఈ ఆశ్రమానికి కొన్ని లక్షల రూపాయల ఆదాయం సమకూరి ఆర్థికంగా ఇక్కడ ఉండేటువంటి దివ్యాంగ విద్యార్థులకు చెదుడు బాధడుగా ఇప్పుడు మరలా ఈ పేపర్ పేట్ మిషన్స్ వల్ల ఇక్కడ ఉండేటువంటి దివ్యాంగ విద్యార్థులకు ఒక వర్క్ అంటే వర్క్ విలువైంది తర్వాత ఆ యొక్క పేపర్ ప్లేట్స్ బయట మన సొసైటీలో షాపులలో కనుక విక్రయిస్తే ఎంతో కొంత ఆర్థికంగా నెరగొప్పుకునేటువంటి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు మనం మొన్ననే రీసెంట్గా ఆశ్రమం ఓపెన్ చేయడం జరిగింది మొన్న జూన్ ట్వెల్త్కి ఒక సంవత్సరం అయిపోయింది ఇంకా ఒక రెండు సంవత్సరాలు అంటే మూడు సంవత్సరాలు ఈ ఆశ్రమాన్ని మెయింటైన్ చేసి వస్తుంది ఇది ఒక ఎవరు కనుక వస్తుంది నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఈ పెద్దవాళ్ళ సహకారంతో మరి ఆశ్రమాన్ని మూవ్ అవుతుంది ఫస్ట్ స్టార్టింగ్లో అసలు ఏం చేస్తాం ఎలా చేస్తాం మరి మూడు సంవత్సరాలు ఏ విధంగా నన్ను నడిపిస్తాం అనేటువంటి ఒక ఒక భయం ఉండేది కానీ ప్రతి వాళ్ళు కూడా మరి ఇంతమంది పెద్దవాళ్ళు మేము ఉన్నాం మీరు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు ప్రతి విషయంలో ఇక్కడ ఉండేటువంటి దివ్యాంగ విద్యార్థులు అందరికీ మేము సహకరిస్తామని చెప్పి మరి ఇట్లాంటి మానవతా దృక్పథంతో మరి పెద్దవాళ్ళు ముందుకొచ్చి ఈ పిల్లలకు చేతనందిస్తున్నారు మానవ సేవే మాధవ సేవ అన్నట్టుగా భగవంతుడు వాళ్ళ రూపంలో వచ్చేసి మరి ఇక్కడ ఉండేటువంటి ఈ ఆశ్రమానికి వాళ్ళు చేతనిస్తున్నారు ఒక సంవత్సరం లోపలనే ఒక పదిహేను లక్షల రూపాయలు వర్క్ చేశాము ఒక వన్ ఇయర్ లోపలనే ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరంలో లక్ష యాభై వేలు అంటే ఒక పంచభూతాలు ఒక మంచి పనికి పంచభూతాలు సహకరిస్తున్నట్టుగా ఆ భగవంతుడి రూపంలో జడల భాస్కర్ రావు గారు కావచ్చు జడల కుమార్ గారు కావచ్చు తర్వాత ముక్క భావన గారు ముక్క శివన్ గారు డాక్టర్ సత్యం స ఎంతో మంది ఇక్కడ కూర్చున్నటువంటి డాక్టర్ గారు కూడా మాకు మంత్రి సహకారం చేస్తున్నారు జగదీష్ సిబ్బంది గారు కూడా పిల్లలకు ఉపయోగపడేటువంటి ఒక గిరిక టీవీ ఇచ్చారు ఇట్లా చెప్పుకున్న చాలా మంది ఉన్నారు అంటే ఎంతో మంది ఏదో ఒక రకంగా ఉడతా భక్తిగా ఈ పిల్లలకు సహకరించాలి ఈ పిల్లలకు సహకరిస్తే భగవంతుడు మాత్రం సహకరిస్తాడు అనేటువంటి భావన ఉన్నటువంటి ఎంతో ఆనందంగా సంతోషంగా ఇచ్చేటువంటి భావన ఉన్నటువంటి వ్యక్తుల వల్లనే ఆశ్రమం మూవ్ అవుతుంది అసలు ఒక మాటలు చెప్పానంటే ఈ యొక్క సందర్భంగా వీళ్ళు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి భాస్కర్ గారి గురించి ఒక చిన్న విషయం చెప్పాలనిపిస్తుంది నాకు ఆయన ఎట్లాంటి వ్యక్తి అంటే నిజంగా ఆయన ఉదయించే భాస్కరుడే చాలా వ్యక్తి నా మా నా అంటే ఇప్పుడు నేను ఒక ఎనభై తొంభై సంవత్సరంలో ఇల్లు కట్టుకున్నాను నాకు ఫస్ట్ మా ఇంటికి సహకరించిన ఆయనే అప్పుడు నాకు సో ఆశ్రమం లేదు అని నేను వెళ్ళి కలిసే సార్ నేను ఇల్లు కట్టుకుంటాను సార్ అంటే ఓకే ఉచితంలో చూపించాలి మళ్ళీ మా మా అంటే మా ఆశ్రమం ఇక్కడ మా మానసిక వికలాంగుల విద్యార్థులకు మా మానసిక వికలాన్ని తల్లిదండ్రులకు ఇప్పుడు కొన్ని లక్షలు అంటే మీరు ఆయన ఇప్పుడు కౌంటర్ లెక్కేస్తే కనీసం యాభై లక్షలు ఆడతాయి ఇప్పటివరకు కానీ ఆయన చేసిన సహకారం సహకారం చేస్తున్నందుకు మన ఏమి ఇచ్చి మరి మరి వాళ్ళ కుటుంబానికి మరి మా రుణం తీసుకోవాలి అసలు ఏం చేయాలి అసలు ఒక్కోసారి అడ్డం కాదు అంటే ప్రతి విషయంలో కూడా ఉన్నటికి మొన్న మరి ఇక్కడ ఆటో ఇబ్బంది అవుతుంది మన భాస్కర్ సేపు మరి ఇట్లా అంటే సార్ ఒక రెండు లక్షల రూపాయలు నేను ఇస్తాను మీరు వెళ్ళిన సారి బుక్ పెట్టుకొని తప్పకుండా మీరు మీకు అందరు ఇస్తారు అని ఫస్ట్ డొనేషన్ రాసింది ఆయనే ఐ ఫిల్ వెరీ హ్యాపీ సర్వీస్ ందుకు తీగపై పుడుతుంది గుడిలోనో జడలోనో నిలవాలని ముత్యమేల కడలిలో పుడుతుంది ముచ్చటైన హారంలో మెరవాలని ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకొని తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి తానున్నా లేకున్నా తన పేరు మిగలాలి ఈ విధంగా అందరూ కూడా సోషల్ సర్వీస్ చేస్తూ మన ఆచారే వాళ్ళందరి దగ్గర రాయించుకోనండి మీ ట్వంటీ